Hello guys, good morning, welcome back to my channel. నేను మీ సంజన. ఇది Sunday vlog అండి. పొద్దున్నే ఎండకొచ్చి నిల్చున్నాను అనమాట. పక్షులు కిలకిల కిలకిల సౌండ్ చేస్తున్నాయి. సో ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు టెన్ అయిపోతుంది. నేను ఇంకా రాగి జావ తీసుకుంటున్నా. చెప్పాను కదా రోజు తాగుతున్నానండి. సో మంచిగా ఫేస్ వాష్ చేసుకొని ఎండకి ఇట్లా కూర్చొని ఇట్లా జావ తాగుతుంటే మంచిగా అనిపిస్తుంది అసలు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. సండే ఏముంటుందండి, నాన్ వెజ్ స్పెషల్స్. బట్ ఈరోజు మేము ఏం చేసుకోవట్లే అని అనుకుంటున్నాం. సో యాక్చువల్గా ఫిష్ తెచ్చుకోవాలని ఉండే, బట్ లేట్గా లేచాము. ఇంకా బయటకు వెళ్ళే అంత లేదు. డాడీ కూడా పడుకొని ఉన్నాడు. చూద్దాం ఏం చేసుకుంటామో కూడా క్లారిటీ లేదు. నాకైతే చాలా డేస్ నుంచి ఎగ్ బిర్యానీ తినాలని ఉంది, అంటే పలావ్. సో అది తిందామనేసి చేసుకుందాం అనుకుంటున్నాను. ఒకవేళ చేసుకుంటే రెసిపీ అయితే షూట్ చేస్తానండి. సో నేను ఎట్లా చేసుకుంటాను అనేసి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అనుకున్నట్టుగానే ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నానండి. మనం ఎట్లా అంటే ఏమీ ప్రాసెస్లు చూడకుండా ట్రై చేసే టైప్ అనమాట నేను. సో ఒక ఒకరు చేశారు, వాళ్ళు చేసినట్టే కరెక్ట్గా ప్రాసెస్లో చేయాలా అన్న వేలో నేను ఉండను అనమాట. మనకు నచ్చిన ప్రాసెస్లో మనం మోడిఫికేషన్ చేసుకొని చేయాలనిపించింది. సో అమ్మ అయితే ఎండినవి అవేంటి చేపలు ఉంటాయి కదండి, సో అవి చేస్తుందనమాట. సో అమ్మ కూడా ఎగ్ బిర్యానీ తినాలనిపించిందంట. సో తనకు కూడా ఇష్టం, చాలా డేస్ నుంచి అడుగుతుంది నన్ను చేయమని. సో చేయాలి. సో నేను ఐలైనర్ బొట్టులాగా పెట్టుకున్నాను అనమాట. ఇది ఒక అలవాటు అయిపోయింది నాకు. ఇంకా ఐలైనర్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఇట్లా బొట్టులాగా అదే పెట్టేసుకుంటా, మంచిగా అనిపిస్తుంది. సో బ్లాక్ కలర్ నాకు బాగుంటుంది కాబట్టి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా ఎగ్స్ బాయిల్ అయితే రెడీ చేసేసుకోవాలి. ప్రాసెస్ అందరికీ తెలిసిన ప్రాసెసే, బట్ నేను చూపిస్తాను ఏం చేసి ఎట్లా చేశాను అనేసి. ఇంకా ఎగ్ బిర్యానీ అంటే ఎగ్ ఉండాల్సిందే కదా యాజ్ యూజువల్గా. ఇంకా నేను ఒక్కదాన్నే ఎగ్స్ ఎక్కువగా తింటూ ఉంటాను. మా అమ్మకైతే సరిగ్గా అరగదని కూడా చెప్తూ ఉంటుంది. పొద్దున్న తిన్నది కూడా ఒక్కొక్కసారి అరగలేదని నన్నుతో చెప్తుంది. అందుకే నేనే నా కోసమే ఇంట్లో ఎగ్స్ ఎప్పుడు తీసుకొస్తూ ఉంటాడు డాడీ. సో అందుకనేసే ఫోర్ పెట్టేశాను. ఇక్కడైతే మిక్సీ జార్లోకి ఉల్లిపాయలు అండ్ టమాటోస్ తీసుకోవాలి. ఇవి ఆయిల్లో మగ్గించుకొని మిక్సీ చేయాల్సిన అవసరం ఏం లేదండి. డైరెక్ట్గా అట్లా వేసినా మనకు ఆయిల్లో మంచిగా అవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది.
ఇంకా అయితే ఇది మిక్సీ పట్టేసుకున్నాను, మంచిగా మిక్సీ కావాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి పీల్ తీసేసుకొని రెడీగా పెట్టేసుకుంటే మనకు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకోవడమే. సో ఇంకా ఇది పీల్ తీసేసుకున్న తర్వాత ప్రాసెస్ చూపిస్తాను.
ఇంకైతే అవి మిక్సీ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నవి పీల్ ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే
అన్ని ప్రాసెస్ అంతా అయిపోయినాక లాస్ట్కి తీస్తున్నాను. నాకైతే ఒకప్పుడు ఎగ్స్ కరెక్ట్గా ఉడకబెట్టడం తెలియదు అండ్ దాన్ని పీల్ ఆఫ్ చేసినప్పుడు అంతా వేస్ట్ అయిపోయేదండి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా నాకు రోజు తింటాను కాబట్టి కరెక్ట్గా ఎంత టైంకి ఉడికిపోతుంది అనేది ఈజీగా అర్థమైపోయింది. కానీ ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది కొన్ని కొన్ని వంటలు నేర్చుకుంటుంటే. ఇంకా ఇక్కడ కుక్కర్ పెట్టేశాను, కుక్కర్లో చేద్దాం అనేసి అనిపించింది. Biryani in the sense pulao అనమాట. ఇక్కడైతే ఇంకా ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో ఫస్ట్ ఎగ్స్ని ఇంకా ఫ్రై చేసేసుకుంటున్నాను, కొంచెం పసుపు వేసేసి. సో పసుపు ఎందుకు వేసానంటే కొంచెం కలర్గా ఉండడానికి అనేసి. సో చూసారా, నేను వేసేటప్పుడు కొంచెము బ్రేక్ అయిపోతున్నాయి ఎగ్స్, మంచి డెలికేట్గా ఉంటాయి కదండి ఇవి. సో ఫస్ట్ ఇవి ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం మిగతా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళకపోతే సరిపోతుంది అనమాట. ఇక్కడైతే మళ్ళీ ఇంకొంచెం అదే కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని దీంట్లోకి మనం స్పైసెస్ ఇంట్లో ఏముంటే అవి, మా ఇంట్లో అయితే ఇప్పుడు లవంగాలు లేవు అందుకనేసి లవంగాలు యాడ్ చేయలేదు. బట్ నాకు ఎక్కువగా స్పైసెస్లో నచ్చేది ఏంటంటే మిరియాలు అనమాట. సో మిరియాలు చాలా చాలా టేస్టీగా బాగుంటాయి అనమాట. అవి మాత్రం ఖచ్చితంగా ఎక్కువగానే వేస్తూ ఉంటాను. ఇంకా చెక్క అండ్ పువ్వు, ఇంకా ఏం వేసానో ఆ రోజు ఉన్నాయి వేసాను, షాజీరా కూడా వేసినట్టున్నాను. ఇంకా ఇంట్లో ఏం స్పైసెస్ ఉన్నా వేసిస్తాను అనమాట. వేసేసి దీంట్లోకి ఇంకా మనం మిక్సీ చేసేసుకున్న ఉల్లిపాయ అండ్ టమాటో పేస్ట్ అయితే వేసేసుకున్నా. ఇదైతే మంచిగా స్మెల్ రాకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీ ఉంది కదండి, ఇది మొత్తం మంచిగా దగ్గరికి రావాలన్నమాట. అప్పుడైతేనే అది ఫ్రై అయినట్టు అనమాట. సో నేను ఏం చేశానంటే ఆయిల్లో ఇక్కడ పచ్చిమిర్చి వేయలేదు, కొంచెం తర్వాత గుర్తొచ్చిన తర్వాత అయ్యో వేయలేదని వేసాను అనమాట. బట్ టేస్ట్లో అయితే ఏ చేంజ్ రాలేదు. ఇంకా అక్కడైతే ఉప్పు యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసుకుంటే కొంచెం అది మంచిగా ఫ్రై అయిపోతుంది అనేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు, ఇంకా ఏం వేసాను ధనియాల పొడి, మూడు వేసేసుకొని మంచిగా దాన్ని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. నేనైతే ఒక సెవెన్ ఎయిట్ టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసేసాను. ఆయిల్ మొత్తం దాంట్లో నుంచి సపరేట్ అవ్వాలన్నమాట. అప్పుడైతేనే అది మంచిగా ఫ్రై అయిందనేసి అర్థం. మంచిగా ధనియాల పొడి వేసేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మటన్ మసాలా మేము మొన్న డీమార్ట్ నుండి తీసుకొచ్చాము. బాగుందండి, మంచి ఘాటుగా ఉంది, టేస్ట్ అయితే బాగానే ఉందన్నమాట. ఇది స్మెల్ కూడా బాగుంటుంది. ఇది యాడ్ చేద్దాం అనేసి ఇంకా తీసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా టెన్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇక్కడ సపరేట్ అయిపోయింది అనమాట. ఆయిల్ మంచిగా దగ్గరకు వచ్చేసినట్టే. ఇప్పుడు ఏం చేశానంటే ఉల్లికాడలు ఉంటాయి కదా, ఇంట్లో ఉన్నాయి కాబట్టి వేసాను అనమాట. ఉల్లికాడలు అయితే వేసేసుకొని ఇందులో కారం టూ స్పూన్స్ వేసాను. ఎక్కువగా స్పైసీగా ఉంటే బాగుండదు, మంచిగా పలావ్ అనేది కొంచెం మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది. మరి స్పైస్ ఎక్కువ ఉండాలి. అది ఎట్లా అంటే స్పైసెస్ ఇప్పుడు మసాలాలు ఉంటాయి కదా, ఆ మసాలా ఫ్లేవర్ ఎక్కువ ఉండాలన్నమాట కారం కంటే కూడా. ఇంకా ఇందులోకి మటన్ మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మనం ఉడకబెట్టిన ఎగ్స్ అయితే ఉన్నాయి కదా, అవి అయితే యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ దాన్ని వదిలేసామనుకోండి బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను వదిలేసాను, తర్వాత క్లిప్పింగ్ చూపించాను. సో ఒక టూ మినిట్స్ మంచిగా మసాలా అంతా పట్టిన తర్వాత ఇందులోకి అయితే వాటర్ అయితే ఒక ఎన్ని గ్లాస్ అంటే మేము ఈ గ్లాస్తోని వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాము. సో ఎంత యాడ్ చేసామంటే టూ గ్లాసెస్ మీద హాఫ్ అట్లా యాడ్ చేసామన్నమాట. సో కరెక్ట్గా సరిపోతుంది. మంచిగా ఉప్పు అయితే టే టేస్ట్ చేశాను, బాగుందన్నమాట ఉప్పు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బియ్యం బాస్మతి రైస్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే ఇవి నానబెట్టేసాను అనమాట. మనం ప్రాసెస్ అయ్యేలోపు అవే నానిపోతాయండి. సో నానబెట్టకపోయినా బాగానే ఉంటుంది. ఇంకా ఫస్ట్ కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మనము బాస్మతి రైస్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సో బాస్మతి రైస్తోని పలావ్ ఇంకొంచెం టేస్ట్ పెరుగుతుంది అనేసి నాకు అనిపిస్తుంది, మనం నార్మల్ రైస్తో చేసుకునే దానికంటే కూడా. సో ఈ వ్లాగ్ వచ్చేసి వంట వంట గురించి అండి. సో ఎక్కువగా నేను పెద్దగా షూట్ చేయలేదన్నమాట, వంటలే. సో ఇందులోకైతే మంచిగా అది అది ఎక్కువ ఫ్లేమ్లో పెట్టాలి ఫస్ట్, లేకపోతే మెత్తగా అయిపోతుంది. మనం ఫస్ట్ ఎక్కువ ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా మనం కుక్కర్కి పెట్టేసి విజిల్ పెట్టేయాలి అనమాట. మేమైతే ఇక్కడ ఎన్ని విజిల్స్ అంటే త్రీ విజిల్స్ పెట్టాను నేను, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి పెట్టాను అనమాట. టూ విజిల్స్ కూడా ఉడికిపోతుంది. మేము ఇంకొంచెం నీరు ఇంకొంచెం ఏం ఉండద్దు అనేసి త్రీ పెట్టేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ ఇది ఎండు చేపలు అనమాట, ఎండు చేపల కర్రీ చేసింది. సో ఇవి రెండు కాంబినేషన్ అయితే అసలు అద్దరిపోయింది. మనం అప్పుడప్పుడు రేర్ కాంబినేషన్స్ తింటుంటాం కదండి, చాలా టేస్టీగా అనిపిస్తాయి అవి. సో అయిపోయిందనమాట yummy yummy egg biryani. So ఎంత టేస్టీగా ఉండిందంటే మైల్డ్గా చాలా బాగుండింది టేస్ట్ అయితే, ఆసమ్ ఉండింది. ఫస్ట్ ఇట్లా తిన్నానండి, తర్వాత నేను ఎగ్ అంటే ఎగ్ ఉంది కదా, సో కొంచెం చేపల పులుసు వేసుకొని తింటే ఎంత బాగుందో. ఇంకా ఇది కూడా కంప్లీట్ అయిపోవడానికి వచ్చిందనమాట. ఉల్లిగడ్డలు కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకున్నాము. కాలిపోతుంది. ఎమ్మీ ఎమ్మీగా చేసేసుకొని తినేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ టైం మా లిన్సమ్మ వచ్చింది. తనైతే వాళ్ళు వేములవాడ వెళ్ళారనమాట. వస్తూ వస్తూ ఈ బొమ్మ కొనుక్కుంది. సో అది మేము ఏమంటామంటే యముండా అని అంటామండి. సో యముడి దగ్గర ఉంటుంది కదా, అట్లా జోక్ వేసుకుంటూ చెప్తున్నాను అనమాట. చాలా చాలా జోక్స్ చేస్తుంది. ఈ మధ్య నన్ను ఇమిటేట్ చేయడం కూడా మొదలుపెట్టింది అనమాట. నేను ఏం మాట్లాడినా రివర్స్ మాట్లాడుతుంది, అంటే నేను ఏం మాట్లాడినో అదే మాటలు మాట్లాడుతుంది అనమాట. కొత్త కొత్త నేర్చుకుంటుంది అసలు.
ఇది తెలుసు కదా లిన్సీ గురించి అందరికీ, నేను అంటే వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే క్లారిటీగా తెలిసే ఉంటుంది ఆ మాటలు అవన్నీ చేష్టలు ఎట్లా ఉంటాయి అనేసి. ఇంకా ఏం చెప్పినా తప్పు తప్పు అని అంటది. ఏమన్నా మాట్లాడినా కూడా నువ్వు నువ్వు కరెక్ట్గా మాట్లాడట్లేదు, తప్పు మాట్లాడుతున్నావు అని అంటది. సో క్యూట్గా అనిపిస్తుంది అలాంటి బిహేవియర్ ఉంటే అస్సలు బోరే కొట్టదండి. నేనైతే మంచిగా టైం పాస్ చేస్తూ ఉంటాను తనతోని, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అదే యాడికి ఇరవై వేలలో పడతాయి, పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు ఆరు వందలు తీయాలి.
ఇంకేమున్నాయి? ఏమున్నాయి అబ్బా?
మూడు క్వింటాలకు నాలుగు వందలు కిరాయి, ఆడికి పంతొమ్మిది వేలు అయింది. లేకుంటే ఈయన ఆడిస్తాను చేసినట్టు పదిహేను ఆయన ఐదు వేలు ఆరు వేలు ఐదు వందలు అంటాడట.
ఇంకేమున్నాయి అబ్బా? క్యాట్ అయిపోయింది, డాగ్ అయిపోయింది, మంకీ అయిపోయింది,
అది ఎట్లున్నదని
గోవా అయిపోయింది, యాపిల్ అయిపోయింది, మ్యాంగో అయిపోయింది, బనానా అయిపోయింది.
అయితే మరి ఈయన గట్లా అంటాడంటే మరి ఐదు వేలు ఐదు వందలకి ఎత్తానమ్మా, తెలిసిన వాళ్ళు కదా పాలు పడతారు కదా అని అన్నది.
ఏముండా ఏముండేది?
ఆరు వేలు ఆరు వేలు ఐదు వందలు ఎత్తాడు ఎత్తాడట కానీ ఆరు వేల మూడు వందలకి ఎత్తానన్నాడు.
పెద్ద మమ్మీ నిన్న. సో ఇట్లా జరిగిందండి సండే రోజు అయితే. మంచిగా ఎమ్మి ఎమ్మి ఫుడ్ తిన్నాను, లిన్సీతో ఆడుకున్నాను, బాగా అనిపించింది అనమాట. సో ఇంతటితో అయితే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. సో నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటానండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సో చెప్పాను కదా, dresses into saris into dresses చేస్తానని, చేస్తాను త్వరలోనే. So thank you, bye.